హాయ్ అందరికీ. ఎంతో టేస్టీగా ఉండే పండుమిరపకాయ అలాగే దీంట్లోనే దొండకాయ ముక్కలు వేసుకొని ఎప్పుడైనా పచ్చడి చేసుకున్నారా? ఇలా కనుక చేశారంటే టేస్ట్ అద్దిరిపోద్దండి. శుభ్రం చేసి పెట్టుకున్న ఒక 100 గ్రాముల దాకా పండుమిరపకాయలని తీసేసుకొని తొడిమలు తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చూడండి, ఇలా కట్ చేసుకున్న వాటిని పక్కన పెట్టేసేసుకొని ఒక చిన్న మిక్సింగ్ బౌల్ తీసుకోండి. దాంట్లోనే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని దాంట్లోకి వేసుకొని ఒక టీ గ్లాస్ని వేడి నీళ్ళు వేసుకొని ఒక 10 నిమిషాల పాటు నానపెట్టేసేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని బాండీలో ఒక టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకోండి. తర్వాత ఈ పండుమిరపకాయ ముక్కలన్నీ కూడా దీంట్లోకి వేసుకొని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత దీంట్లోనే ఇందాక మనం చింతపండు నానపెట్టుకున్నాం కదా, వాటర్తో సహా దీంట్లోకి వేసేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా చేయడం వలన చింతపండు గుజ్జంతా కూడా బాగా చిక్కపడిపోతుంది. తర్వాత దీంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్ కానీ లేదా ఇలా కల్లుప్పును కానీ వేసుకోండి. తర్వాత 2 అంగుళాల అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అల్లం అనేది ఈ పచ్చడికి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఒక ముద్దతో వదలరండి, అల్లం వేసుకుంటే గనక ఖచ్చితంగా బాగా ఇష్టంగా తింటారు. దీనంతా కూడా బాగా ఫ్రై చేసుకొని వాటర్ అన్నీ కూడా బాగా చిక్కపడేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేటట్టు చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. తర్వాత దొండకాయలన్నీ కూడా ఒక పావు కేజీ దాకా తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకోండి. తర్వాత ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక మిక్సీ జార్లోకి పండుమిరపకాయ చింతపండుని కూడా దీంట్లోకి వేసేసుకొని ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. తర్వాత ఈ దొండకాయలన్నీ కూడా ఈ విధంగా ముక్కలు కోసి పెట్టుకున్నాం కదా, ఈ పచ్చళ్ళలోకి ఈ దొండకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకొని 1-2 సార్లు పల్స్ ఇచ్చేయండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సిన పని లేదండి, కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో దొండకాయ ముక్కలు తగులుతూ ఉంటేనే పచ్చడికి టేస్ట్ అనేది ఉంటుంది. ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇందాక వేయించి పెట్టుకున్న బాండీలోనే 2 నుంచి 3 గెరిటెల దాకా నూనెను వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా పోపు దినుసులు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న చిన్నుల్లి రెబ్బలు, అలాగే దీంట్లో పావు టేబుల్ స్పూన్ అంతా పసుపు, 4-5 ఎండుమిరపకాయలు, గుప్పెడంత కరివేపాకు వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా కూడా బాగా ఫ్రై చేసుకోండి. కొద్దిగా ఇంగువ కూడా వేసుకోండి, ఫ్లేవర్ అనేది బాగుంటుంది కదా. తర్వాత ఈ పచ్చడినంతా దీంట్లోకి వేసుకొని నూనెలో ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు వేయించేయండి. ఈ పచ్చడి అనేది చాలా చాలా రుచిగా వస్తుందండి. దీని మనం వేడి వేడి అన్నంలో తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. ఇది మనకి రైస్లోకే కాకుండా చపాతీ, దోశలు వంటి వాటికి కూడా రెసిపీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. చూస్తుంటే నేను నోరూరిపోతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా సింపుల్గా ఈ రెసిపీని చూసి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్ట్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. వీలైతే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. And thank you for watching.